వాటికి లింకప్ చేసి పంపిస్తూ అలాగా ఒక ఐదేరేళ్ళ తర్వాత ఆ ఉధృతం అందుకుంది ఈ రోజుకి చాలా గర్వంగా చెప్పగలుగుతున్నాను ఎక్కడా బ్లడ్ సమయానికి దొరకక చనిపోవటం అని కానీ అండ్ రక్తదాతలు లే ముందుకు రాకని కానీ అలాంటి పరిస్థితి నైంటీ పర్సెంట్ లేకుండా పోయిందంటే అందులో ఎంతో కొంత నా పార్ట్ ఉందని చుట్టినట్టు చాలా గర్వంగా అలాగే ఐ డొనేషన్ అంటే కార్నియా ట్రాన్స్ప్లాంట్ కోసంగా ఆ కార్నియా కోసం అంటే చనిపోయేటప్పుడు మనతో పాటు కాలిపోయే ఆ కార్నియా ఆ కళ్ళు చనిపోయిన తర్వాత ఇంకొక వ్యక్తికి ఒక ఇద్దరు వ్యక్తులకి కంటి చూపు వస్తుందంటే అంతకంటే పుణ్యం మహాకార్యం ఏముంటుంది చెప్పండి అందుకు నా విషయంలో కూడా ఎంతోమందికి అవగాహన కల్పించేలాగా మళ్ళీ ఇదే పద్ధతిలో నేను ప్రమోట్ చేస్తూ ఇదే పనిగా చేస్తూ ఉంటే ఆ తర్వాత ఎన్నో మంది వాళ్ళ చనిపోయిన తర్వాత వాళ్ళ బంధువులు కార్నియా తీసుకొచ్చి నాకు అందించేవాడు నేను ఎల్వి హాస్పిటల్కి వెళ్ళి ఎల్లిప్రసాద హాస్పిటల్కి చాలామందికి కంటి చూపొచ్చేలా చేయగలిగాను ఈరోజు ఉదయం రెండున్నర మూడు గంటలకి మా అత్తగారు ఇక్కడ లేరు అన్న వార్త వచ్చిన తర్వాత అరవింద్ గారు ఏమో బెంగళూరు వెళ్ళారు నేను ఒక్కడిని ముందు వెళ్ళినవాడు నేను అక్కడికి వెళ్ళిన తర్వాత వాడిని నో మోర్ ఆ సమయంలో గోపి గారు మనం మనం అనుకున్న ఈ ఆర్గాన్ డొనేషన్ గురించి నాకు గుర్తుకొచ్చింది నా సెల్ ఫోన్ గుర్తుకొచ్చిన తర్వాత అంత మిడ్ నైట్ అంటే టూ ఓ క్లాక్ టూ థర్టీ ఆ ప్రాంతంలో బ్లడ్ బ్యాంక్ ఫోన్ చేసి స్వామి నిద్రలేపి నిద్రలైపి మా బ్లాంక్ చూసుకుని ఎలిప్త హాస్పిటల్ ఎవరైనా టెక్నీషియన్స్ ఉంటారా నేను ఆవిడ కానియా ఆ ఐ డొనేషన్కి నేను మిగతా ప్రిపేర్ ప్రిపేర్ చేస్తాను అంటే సార్ ఈజీ చేతి సార్ వాళ్ళు రెడీగా ఉంటారు స్టాండ్ బై ట్వంటీ ఫోర్ సెవెన్ అంటే వాళ్ళు తీసుకురా ముందని చెప్పేసి అరవింద్కి ఫోన్ చేసిన అరవింద్ తెలిసి ఎయిర్పోర్ట్కి బయలుదేరాడు అరవింద్లు ఇవ్వాలనుకుంటున్నాను నాకు అత్తమ్మగారికి మా అమ్మగారికి మధ్య ఒకసారి ఒక కాన్వర్జేషన్ జరిగింది జరిగినప్పుడు మీరు ఇస్తారా అని అడిగాను అయ్యి అన్నప్పుడు బాబు ఖాళీ బూడిదైపోయే వస్తాం కదా అయిపోయే దానికి చచ్చిపోయి ఉంచుకుని ఏం చేస్తాం అలాగే బాబు నీ ఇష్టం అన్నారు ఎక్కడ ప్లిడ్జ్ ఫామ్స్ మీరు సంతకాలు పెట్టలేదు కానీ ఆ మాట నాకు ప్లిడ్జ్ లాగా అనిపించింది ఏం చేయమంటావు అరవింద్ అడిగితే ప్లీజ్ గో హెడ్ సో ఎర్లీ మార్నింగ్ అది తీసి నేను హాస్పిటల్కి వెంటనే పంపించాను దానికి సాక్ష్యమే ఇది సో ఇది చెప్పడమే కాదు ఆచరించడానికి కానీ మనం ఇలాంటి విషయాల్లో ప్రతి ఒక్కళ్ళు ఒక బాధ్యతగా మనం తర్వాత ఇవ్వడం పక్కన పెట్టినా ఇచ్చేవాళ్ళు దాతల్ని ప్రతి ఒక్కళ్ళని మనం మోటివేట్ చేసే విధంగా ఉండగలిగితే ఇప్పుడు ఎంతో కొరతుంది అంటే మనకి ఒక మనిషి చనిపోతే బ్రెయిన్ డెడ్ అయితే వాళ్ళ బంధువులు అంగీకరిస్తే ఆ మనిషి కాటికి వెళ్ళటానికి ముందే శ్మశానానికి వెళ్ళటానికి ముందే ఒక వ్యక్తి ఎనమండగుని ప్రాణం పోసి కాపాడగలడు అంటే అది హార్ట్ అవనివ్వండి లంగ్స్ అవనివ్వండి లివర్ అవనివ్వండి ప్యాంక్రియస్ అవనివ్వండి కిడ్నీస్ అవనివ్వండి ఇంటెస్టైన్ అవనివ్వండి ఇలాగా ఏ ఏడెనిమిది రకాలు అంటే చిన్న వేయవలైనటువంటి కృషి చేయడం లెగ్మెంట్ కానివ్వండి కార్య కానివ్వండి ఇవన్నీ కూడా ఇవ్వచ్చి అంటే భగవంతుడు మనకి ఒక ఇది దేవుడు దేవుడు అని ఆ దేవుడు అంటాడు నువ్వు కూడా దేవుడులా ఉండొచ్చు అంటే ఎలా కుదురుతుందంటే ఇంతమందికి నువ్వు ప్రాణం పోసి బతికించావు అనుకో ఆ కుటుంబ సభ్యులకి నన్ను పూజించడు వాళ్ళ బంధువుని పూజి బతికించినటువంటి నిన్ను దేవుడిగా పూజిస్తారు అవకాశం నువ్వు తీసుకోవని చెప్తున్నాడు అంటే దేవుడు అనేవాడు ఎవరో ఎక్కడో లేదండి మన మంచి మనసులో ఉంది మన దాన గుణంలో ఉంది ఎంతోమందిని మోటివేట్ చేసి మరి ఎంతోమందికి ప్రాణం పోయటంలో ఉంది ఆ అవకాశం భగవంతుడు మనకి ఇచ్చాడు భగవంతుడు స్వార్థపరుడు కాదు నన్ను పూజిస్తేనే నాకు అష్టోత్తరాలు చదివితేనే నాకు వ్రతాలు చేస్తేనే నాకు యాగాలు చేస్తేనే మిమ్మల్ని దీవిస్తూ అనడు మీరు కూడా భగవంతులా కీర్తించబడతారా మీరు చేయండి ఇదిగో ఎవరు ఈ విధంగా చేయండి డాక్టర్స్ మనకు దారి చూపిస్తారు డాక్టర్స్ మనకి ఇలాంటి అవయవాలు ఇవ్వ ఇస్తే కనుక మీరు ప్రాణం పోసిన వాడు అవుతారు ప్రాణం పోసిన వాడు భగవంతుడే కదరా ప్రాణం పోసే అవకాశం మనిషికి ఉంది మీరు దేవుడు అవుతారు అని చెప్పేసి ఆయన చెప్తుంటే ఎంతమంది అర్థం చేసుకుంటున్నాం కాబట్టి ఇది స్ఫూర్తిగా తీసుకుని ప్రతి ఒక్కళ్ళు ఆలోచించండి పూర్తి స్థాయిలో బ్లడ్ డోనర్స్గా చాలామంది లక్షల మందిని ఇందా గోపిగా చెప్తున్నాడు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఆఫ్ యూనిట్స్ బ్లడ్ని కలెక్ట్ చేయగలిగాను అండ్ ఎంతోమంది లక్షల మందిని నేను ప్రాణం ఇవ్వగలిగాము అంటే కనుక మన అభిమానులకు ఆ క్రెడిట్ దక్కుతుంది ఆ దాతలకి ఆ క్రెడిట్ దక్కుతుంది వారిని చూసి ఎప్పుడు నేను గర్విస్తూ ఉంటాను అలాగే ఇది కూడా ఒక ఊపు అందుకోవాలి ఇది కూడా ఒక అవగాహన రావాలి ఈ రోజు మనకి రెండు లక్షల దాకా మనకి లివర్ ట్రాన్స్ప్లాంట్కి ఏ దొరకంగా మనకు అవసరం ఉంటే బతుకుండి టిష్యూ మ్యాచ్ అది జరిగి ఆ ఇవ్వటాని కోసంగా ముందుకు రాని పరిస్థితి సరే ఆర్థికంగా వెసులుబాటు లేదంటే అది వేరే విషయం ఆర్థికంగా అన్నీ ఉండి డోనర్స్ దొరకగా ఇవ్వలేని పరిస్థితిలో వాడు అలాగే ప్రాణాలు పోతున్నాయి ఇందాక డాక్టర్ అడిగితే రెండు లక్షల మంది నెసెసిటీ ఉంటే అందులో దొరకక లక్ష మంది చనిపోతున్నారు ఈ ఉండేవాళ్ళలో మందికే వంద వేల సంఖ్యలో మాత్రమే జరుగుతుంది ట్రాన్స్ప్లాంటేషన్ ఆ జరిగిన వాళ్ళు సరైన అవగాహన లేక కొంతమంది కొన్నాళ్ళు ఉండి ఆ తర్వాత మళ్ళీ కావలసిన దాన్ని సప్రసెస్ ఉంటాయి కదండి వాటిని వాడాలి అవి రిజెక్ట్ అవ్వకుండా అలాంటి వాడక సరైన అవగాహన లేక అలా కొంతమంది పోయి ఉండొచ్చు కానీ బట్ ఇది మరింత ఎక్కువ మంది ముందుకు వస్తే కనుక మరింత ఎక్కువ మందికి లబ్ధి చేయకూరితే కనుక ఈ లివర్ వ్యాధుల మూలంగా చనిపోయే సంఖ్య గణనీయంగా తగ్గుతుంది అని చెప్తుంటే నిజంగా ఎందుకంటే మిగతా అది చనిపోయిన మరణానంతరం ఇచ్చే ఆర్గాన్స్ వేరు ఈ లివర్ అన్నది బతికుండగానే ఇవ్వచ్చు డోనర్ ఎవరైతే ఇస్తారో అతనికి మూడు వారాల్లో తిరిగి ఆ లో ఆ పార్ట్ మళ్ళీ తయారైపోతుంది లబ్ధి పొందిన రెసిపెంట్గా అయితే కనుక అతనికి మూడు నాలుగు నెలలు అయిందైఫైం కరెక్ట్ డాక్టర్ అతనికి మళ్ళీ తిరిగి లివర్ పూర్తిగా వస్తుంది అట్లాగా నా మిత్రుడికి డబ్బు లేక చాలా సఫర్ అవుతుంటే ఇందాక చెప్పాను రవీంద్ర గారు దగ్గరికి ఫస్ట్ వెళ్ళాను రైల్వేస్లో చేస్తుంటాడు వాడు చాలా పిచ్చిగా బిహేవ్ చేస్తున్నాడు ఎన్నాళ్ళు బతకడం తెలుస్తుంది లివర్ లివర్ సిరోసిస్ వచ్చేస్తుంది టోటల్గా ఇది అయిపోయింది అంటే అతను నాన్ ఆల్కహాలిక్ లివర్ ప్రాబ్లం అతను తాగుడు లేదు కేవలం ఎందుకు వచ్చిందంటానికి వేరే కారాలు ఉంటుంటాయి అతని బిహేవ్ అంటే ముందు ఇక్కడ తీసుకొచ్చేయండి ఇక్కడ ద బెస్ట్ లివర్ సర్జన్ ఉన్నారు రవీంద్ర గారు ఆయన ఆయన టీం వాళ్ళ చేయిద్దామని ముందు తీసుకొచ్చాను ఎంత ఖర్చు అవుతుంది ఏంటి అని అడిగితే ఖర్చు వెనకాడకండి డాక్టర్ గారు మీరు చేసేయండి అని నాది బాధ్యత అలాను అయితే ఆ తర్వాత అతను రైల్వేస్లో పనిచేయడం పోలంగా నాకున్న ఇన్ఫ్లుయెన్స్కి రైల్వే మినిస్టర్ సెంట్రల్ మినిస్టర్ని నేను అడిగి వాళ్ళ చైర్మన్ ఆ కమిటీ చైర్మన్ చేత అప్పటికప్పుడు చెప్ తెప్పించి ఆ డబ్బు రాగ తీసుకురాగలిగాం అలా ఎంతమందికి అవకాశం ఉంటుంది ఎంతమంది సపోర్ట్ చేస్తారు ఆ డబ్బు రాకపోయినా మరో రకంగా సపోర్ట్ చేసేవాడి అది వేరే విషయం ఇట్లాగా ఇన్ని రకాలు ఉన్నాయి అట్లీస్ట్ ఈ డిమాండ్ అండ్ సప్లై మధ్య ఇంత గ్యాప్ ఉంది ఆ గ్యాప్ని తగ్గించగలిగితే ఎంతోమంది ముందుకొచ్చి అది ఎంతో పుణ్యం చేసిన అవుతాం ఇది ప్రపంచంలో ఎన్నో అడ్వాన్స్లో అడ్వాన్స్గా ఉన్న దేశాలతో పాటు మనం ముందుకు వెళ్ళగలుగుతాం ఈ రోజున మనకి కిడ్నీస్ విషయంలో కూడా ల్యాక్స్లో అవసరం ఉంటే కనుక కేవలం ఫిఫ్టీ థౌజండ్ ఇంతే జరుగుతుంది